జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని బ్యాంకులలో పనిచేసే కార్మికులు దేశవ్యాప్త ధర్నాలో భాగంగా ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో బుధవారం బ్యాంకుల ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ బ్యాంకులు మరియు బీమా కంపెనీలను బలోపేతం చేయాలన్నారు. బ్యాంకులు, ఎల్ఐసీలలో ప్రైవేటీకరణ, పెట్టుబడుల ఉపసంహరణకు ఆపండని తెలిపారు. బీమా రంగంలో వంద శాతం ఎఫ్డీఐ పెంపును ఆపాలన్నారు. ప్రభుత్వ రంగ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీలను ఒకే సంస్థగా విలీనం చేయండని తెలిపారు. తగినంత నియామకాలు చేపట్టాలని, అవుట్ సోర్సింగ్ ఆపివేసి ఉద్యోగాలను కాంట్రాక్ట్ చేయాలన్నారు. స్క్రాప్, ఎన్పీఎస్ పునరుద్ధరణ, ఓపీఎస్ చేయాలన్నారు. సాధారణ కస్టమర్లకు బ్యాంకులో సర్వీస్ ఛార్జీలను తగ్గించాలన్నారు.
आवाज दो, स्ट्राइक ahead march on,
స్ట్రైక్లో ఒక డిమాండ్గా ఉంచడం జరిగినది. అలాగే F D I, foreign direct investment, F D I అనేది ఇన్సూరెన్స్లో, బ్యాంకింగ్లో, అన్నిట్లో గవర్నమెంట్ అనేది ఫస్ట్ స్ట్రైక్ని ఇంత విజయవంతంగా చేస్తున్న ఆల్ ఇండియా లెవెల్లో అన్ని రకాల సంఘాలకి, యూనియన్ లీడర్లకి
आवाज दो, आवाज दो, आवाज दो।
జూలై స్ట్రైక్ పెట్టిన పర్పస్ ఏంటంటే, భారత ప్రభుత్వం తీసుకొస్తున్న లే- కొత్తగా తీసుకొస్తున్న నాలుగు లేబర్ కోడ్స్ మన కార్మికుల హక్కులను హరించబోతున్నాయి. దాన్ని రద్దు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు స్ట్రైక్లో వెళ్తున్నాము.